హాయ్, ఎలా ఉన్నారు? సో బాగా చదువుతున్నారా? మరి నాకు ఫోర్త్ క్లాస్లో ఒక లెసన్ చాలా బాగా నచ్చింది. నేను ఇప్పుడు ఆ కథ చెప్తాను, మీరు దాని పేరు, ఆ పాఠం పేరు లాస్ట్లో మీరు కామెంట్ చేయండి, ఓకేనా? అయితే రాము అనే ఒక అబ్బాయి ఉన్నాడు. వాడికి ఆటలంటేనే ఇష్టం. ఈ చదువు అలాంటివి ఒంటికి అస్సలు ఎక్కువ. వాళ్ళ అమ్మ నాన్న బాగా చదువుకోరా అనేసి అన్నా కూడా వాడు చదువుతుండేవాడు కాదనమాట. వాళ్ళ నాన్న బాగా డబ్బున్నాడు కదా, వీడికి బాగా ఆటలు పాటలు ఇలా బయట తిరుగుళ్ళు బాగా అలవాటు. అయితే ఒకరోజు వాళ్ళ అమ్మ ఏమో బడికి వెళ్ళిరా నాయన అనేసి అడుగుతుంది. సరేలే అనేసి వాళ్ళ అమ్మ గోల భరించలేక వాడు ఒక బ్యాగ్ పట్టుకొని వెళ్తాడు. వెళ్తే కొంత దూరం నడిచేసరికి ఒక మామిడి తోటలోకి వెళ్ళాలనిపిస్తుంది అంట వాడికి. సో వాడు మామిడి తోటలోకి వెళ్తాడు. వెళ్ళి అక్కడ ఒక కొమ్మ మీద కాకి కనిపిస్తే ఆ కాకిని అడుగుతాడనమాట. కాకి కాకి నాతో ఆడుకుంటావా, మన ఇద్దరం కలిసి ఆడుకుందామా అని అడుగుతాడంట. అప్పుడు కాకి అందంట, అమ్మో నేను రాలేను బాబు, రానున్నది వానాకాలం, అసలే నాకు గూడు లేదు, ఒక్కొక్క పుల్లని తెచ్చుకుని శ్రమించి గూడు కట్టుకుంటాను, నీతో ఆడడం నాకెలా కుదురుతుంది, నాకు అస్సలు కుదరదు, పోపో అని చెప్పేసి ఎగిరిపోయిందంట. సరేలే తను ఆడకపోతే ఇంకెవరైనా ఆడుతారు అనుకుని అలా వెళ్తూ ఉన్నాడు. వెళ్తూ ఉండగా వెళ్తూ ఉండగా తేనెటీగ తేనెటీగ మనం ఆడుకుందామా అని ఆసక్తిగా అడిగాడంట. అయితే ఆ తేనెటీగ అందంట, అయ్యో బాబు నాకు అస్సలే తీరిక లేదు, పూల నుంచి నేను తేనెను సేకరిస్తున్నాను, పూలు తొందరగా వాడిపోతాయి, నాకు చాలా చాలా పనుంది అని తుమ్మెద కూడా ఎగిరిపోయిందంట. సరేలే ఏమైపోయింది, నాతో ఇంకెవరైనా ఆడతారు అని ఇంకాస్త దూరం నడిచాడంట. నడిస్తే ఒక చీమ కనిపించిందంట. అప్పుడు ఆ చీమను అడుగుతాడంట, చీమ చీమ మనం ఆడుకుందామా అని చాలా సంతోషంగా అడుగుతాడంట. అప్పుడు ఆ చీమ అంటుందంట, అయ్యో బాబు ఇది నేను గింజలు సేకరించుకునే కాలం, ఇప్పుడు నేను ఈ గింజలు సేకరించుకోలేకపోతే రానున్నది వానాకాలం, అప్పుడు నేనేం తింటాను, ఎలా బ్రతుకుతాను, ఇప్పుడు కష్టపడి గింజలు సేకరించి దాచుకుంటేనే కదా నేను వర్షాకాలంలో సుఖపడి చక్కగా తినగలను అని గింజల్ని మోసుకుంటూ వెళ్ళిపోతుందంట. అప్పుడు రాముకి అర్థమైందంట, నాతో ఎవరూ ఆడుకోవడానికి రావట్లేదు అని అక్కడ కూర్చొని ఆలోచించాడు. ఆలోచిస్తే కాకి, తేనెటీగ, చీమ అవన్నీ కూడా వాటి పనిలో ఉన్నాయి కదా, నేను మాత్రం ఇంత ఖాళీగా ఎందుకు వాళ్ళతో ఆడుకోవాలని చూస్తున్నాను, సో నేను కూడా నా పని నేను చేస్తాను, నా పని చదువుకోవడం కదా, సో నేను ఇంకా చదువుకోవడానికి వెళ్తాను అని. సో నేను ఇప్పుడు ఈ కథ ఎందుకు మీకు చెప్పాను అంటే, మనం కూడా మన జీవితంలో ఒక్కొక్కసారి కొన్ని సిచ్యువేషన్స్లో మనం ఎవరితో అయినా ఉంటే బాగున్ను, ఎవరితో అయినా మనతో మాట్లాడితే బాగున్ను. ఇక్కడ మనం సోమరులు అని మాత్రమే అర్థం కాదండి. కొన్ని సిచ్యువేషన్స్లో మనకు అనిపిస్తూ ఉంటుంది ఏమని, ఎవరైనా మనకు తోడుగా ఉంటే బాగున్ను, ఈ టైంలో మనకి ఎవరైనా కొంచెం మాట్లాడితే బాగున్నని. కానీ ఒక్కటి గుర్తుపెట్టుకోండి, మన కోసం ఈ ప్రపంచంలో ఎవ్వరూ లేరు. ఈవెన్ మన పేరెంట్స్ అయినా మన తోబుట్టువులైనా కూడా ఏ ఒక్కరు మన కోసం ఖాళీగా ఉండరు. మనమే పిచ్చోళ్ళమేమో, ఎదుటి వాళ్ళకి టైం ఇస్తూ వాళ్ళ టైం కోసం అనేసి మనం ఇంకా కొంచెం పాటు పడతామేమో, కానీ మన కోసం మాత్రం ఎవ్వరూ టైం ఇవ్వడానికి ఉండరండి. అదీగాక మీరు కష్టంలో ఉన్నారు, బాధల్లో ఉన్నారు అంటే మాత్రం అసలు కనీసం ఆ వన్ మినిట్ కూడా మీకు మాట్లాడడానికి ఎవరు ఉండరు. అదే మీ అవసరం ఉందనుకోండి, మీ చుట్టూ తేనెటీగల్లా చేరుతూనే ఉంటారు. కాబట్టి ఎదుటి వాళ్ళకి మీరు టైం ఇవ్వడం తగ్గించి, మేబీ ఇది నాకు కూడా వర్తిస్తుంది, చాలా సిచ్యువేషన్స్లో నాకు అవసరమైనప్పుడు ఏ ఒక్కరు కూడా ఉండరండి. బట్ నేను మాత్రం చాలా హెల్పింగ్ నేచర్ ఎక్కువ. నా గురించి తెలిసిన వాళ్ళకి తెలుస్తుంది ఇది, ఎవరైనా సరే నాతో క్లోజ్గా ఉన్న వాళ్ళకి తెలుస్తుంది. సో ఇలాంటివి మనం ఎప్పుడైనా సరే, నేను చెప్పాను కదా లాస్ట్ టైము, ఎవరు మనతో ఎలా ప్రవర్తిస్తే మనం కూడా అలా ప్రవర్తించాలని. సో అదే బెటర్ అండి మనం ఎవరితో అయినా సరే. సో ఇవన్నీ పక్కన పెట్టేసి మనతో ఎవరు ఉండరనేసి ఇంకా జీవితంలో ఫిక్స్ అయిపోయి మీ పని మీరు చూసుకోండి. ఎప్పుడైతే మీరు ఎదగడం స్టార్ట్ చేసి మీ జీవితంలో ఒక స్థిరపడతారో అప్పుడు మీ చుట్టూ అందరూ వస్తారు. అప్పుడు కూడా ఏంటి, మీ మీద ప్రేమతో రారు, వాళ్ళ అవసరాలకి ఎప్పుడైనా ఉపయోగపడతారేమో అని వస్తారు. కాబట్టి మనుషుల కోసం ఆలోచించడం తగ్గించి మనం లైఫ్లో ఎలా సక్సెస్ అవ్వాలి అనే దాని గురించి మనం ఆలోచిస్తే ఖచ్చితంగా సక్సెస్ అవుతాము అనేది ఉద్దేశము. సో ఇది ఎందుకో నాకు మీతో షేర్ చేసుకోవాలనిపించింది, ఈ కథ అయితే మీకు చెప్పాను. సో ఇప్పుడు మీరు ఈ ఫోర్త్ క్లాస్లో అని చెప్పాను కదా, ఈ లెసన్ పేరు ఏంటనేది నాకు ఒకసారి కామెంట్ చేయండి. అండ్ అలాగే వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేసి, ఆబ్వియస్లీ మన ఛానల్లో అన్ని వీడియోస్ ఫ్రీగా చేస్తున్న క్లాసెస్ అన్నీ కూడా, సో ఫాలో అయిపోతూ ఉండండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. అండ్ ఈ వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా ఒక లైక్ చేయండి. అండ్ అలాగే మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ చేయండి, నేను చెప్పింది కరెక్టా కాదా అనేది. సో నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Until then bye friends.